ప్రపంచంలో చాలా జంతువులు ఉండగా మనం వ్యవసాయం అన్నది ఎద్దులతోనే ఎందుకు చేస్తూ ఉంటాం? దీనికి ఒక జానపద కథ ఉందటండి. నేను ఆ కథను చదివినప్పుడు అవునా అనుకుని మీ అందరితో షేర్ చేయడానికైతే ఇది చేస్తున్నాను. ఏంటి ఆ కథ అంటే, దేవుడు మన పక్షుల్ని, పశువుల్ని, కొండలు, చెట్లు మొత్తం అన్నీ సృష్టిస్తూ చివరిగా మనుషుల్ని సృష్టించి తన పని అయిపోయింది అనుకున్నాడట. అలా పక్షులు, జంతువులు, ఇవి మనుషులు ఏది పడితే అది ఎప్పుడు పడితే అప్పుడు తింటూ వాళ్ళకి నచ్చినప్పుడు స్నానం చేస్తూ అలా తిరుగుతూ ఉన్నారట. కొన్నాళ్ళకి ఈ మనుషులు మనం మూడు పూట్ల తిని ఒక పూట స్నానం చేయాలా, లేదంటే మూడు పూట్ల స్నానం చేసి ఒక పూట తినాలా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానం చెప్పారట. మూడు పూట్ల తిని ఒక పూట స్నానం చేయాలని, లేదు మూడు పూట్ల స్నానం చేసి ఒక పూట తినాలని అంట చెప్పారట. అయితే వీళ్ళందరూ ఇలా వాదించుకుంటూ ఉంటే ఇంకా అందరూ కూడా మనల్ని సృష్టించిన దేవుడి దగ్గరికి వెళ్ళి ఈ సమస్యనికి పరిష్కారం అడుగుదాము అనుకున్నారట. అలా అని దేవుడిని అడిగారట, మేము ఏం చేయాలి అని. అయితే ఈ సమస్యకి నేను ఆలోచించి మీకు సమాధానం చెప్తాను అని చెప్పి శివుడు కైలాసానికి వెళ్ళిపోయాడట. అప్పుడు నందిని పిలిచి, మనుషులు ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంటే మూడు పూట్ల స్నానం చేసి ఒక పూట తినాలి అని చెప్పు అని చెప్పారట. ఆ మాటని తను మర్చిపోకుండా ఉండడం కోసం నందీశ్వరుడు మూడు పూట్ల స్నానం ఒక పూట తిండి, మూడు పూట్ల స్నానం ఒక పూట తిండి అంటూ నెవరు వేసుకుంటూ వెళ్తున్నాడట. దారిలో ఒక పెద్ద నది అడ్డుగా వచ్చిందట. ఆ నదిని దాటడం కోసం ఒక్కసారిగా వెనక్కి వెళ్ళి గబుక్కును దూకినప్పుడు ఆ పదాన్ని తిప్పి చెప్పాడట. మూడు పూట్ల తిండి ఒక పూట స్నానము, మూడు పూట్ల తిండి ఒక పూట స్నానము అంటూ చెప్పుకుంటూ మనుషుల దగ్గరికి వెళ్ళాడట. అప్పుడు దేవుడు ఏం చెప్పాడు అని మనుషులు అడిగితే నందీశ్వరుడు ఇలా చెప్పాడట, మీరు మూడు పూట్ల తిండి తిని ఒక పూట స్నానం చేయాలి అని చెప్పాడట. సరే, దేవుడే మనకు ఆజ్ఞ ఇచ్చారని చెప్పి మనుషులు మూడు పూట్ల తిని ఒక పూట స్నానం చేస్తూ అలా కాలం గడుపుతున్నారట. కొన్ని రోజులకి పండినవి ధాన్యం అన్నీ అయిపోయాయట. చివరికి కూరగాయలు, పళ్ళు కూడా అయిపోయాయట. తినడానికి తిండి అన్నది ఎక్కడా లేకుండా అయిపోయిందట. ఈ మనుషులకి ఆకలి ఇంకా పెరిగిపోతుందట. ఏం చేయాలి, మూడు పూట్ల తినడం అలవాటైన వాళ్ళు ఏం చేయాలి అని ఆకలిని తట్టుకోలేక మళ్ళా దేవుణ్ణి గురించి ప్రార్థించారట. అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి ఏమైంది మరలా అని అడిగితే, మీరు 3 పూట్ల తిని ఒక పూట స్నానం చేయమన్నారు, మేము అలా చేస్తే మాకు తిండి లేకుండా అయిపోయింది అని చెప్పారట. అదేంటి, నేను చెప్పింది వేరే కదా అని మళ్ళా నందిని పిలిచారట. నంది, నువ్వు వీళ్ళకి ఏమని చెప్పావంటే, ఏంటి స్వామి మీరు ఏది చెప్పారో అదే చెప్పాను నేను అన్నాడట నంది. ఏం చెప్పావు అని అడిగితే, 3 పూట్ల తిని ఒక పూట స్నానం చేయమని చెప్పాను అన్నాడట. నేను చెప్పింది 3 పూట్ల స్నానం చేసి ఒక పూట తినమని చెప్పాను, నువ్వు వీళ్ళకి మార్చి చెప్పడంతో ఇక్కడున్న తిండికి సంబంధించి తిండి అంతా అయిపోయింది, వీళ్ళ ఆకలితో అలమటిస్తున్నారు. ఇప్పుడు స్వతహాగా పండే ధాన్యం కానీ పళ్ళు కానీ ఇంకా పండినా వీళ్ళకి సరిపోయేలా లేవు. కాబట్టి వీళ్ళకే స్వయంగా ఎలా వ్యవసాయం చేయాలి ఏంటన్నది నేర్పించి పళ్ళు, కూరగాయలు, ధాన్యం పండించడం నేర్పించాలి అని చెప్పి ఆ వ్యవసాయం ఎలా చేయాలో శివుడు నేర్పించాడట. వీళ్ళిన్ని సమస్యలకి కారణం నువ్వు చెప్పిన విషయం కాబట్టి వీళ్ళకి ఎప్పుడు కూడా నువ్వు వ్యవసాయంలో సాయం చేస్తూ ఇక్కడే ఉండు అని చెప్పి నందిని బాగా తిట్టి శివుడు శిక్షించాడట. అందుకే భూమి మీదకి నందినే ఎద్దుగా పంపించి వ్యవసాయంలో మనకి సహాయం చేయడానికి, మన అవసరాలను తీర్చడానికి ఎద్దు అన్నది మనకు ఉపయోగపడుతుంది. అది శివుడు ఇచ్చిన శిక్ష కానీ ఎద్దు అన్నది వ్యవసాయానికి ఉపయోగించడానికి మెయిన్ కారణం. ఇది ఒక చిన్న జానపద కథ, ఎవరికైనా తెలిసే ఉంటుంది. మీకు తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీరు ఎప్పుడైనా విని ఉంటే. నేనైతే ఫస్ట్ టైం ఇది ఒక బుక్లో చదివాను, సో అది మీతో షేర్ చేసుకున్నాను. Thank you for watching.